ఆస్తి కోసం కన్న తల్లిని అనాథను చేసిన ఘటన మహబూబాబాద్ జిల్లా గార్ల గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన నర్సవ్వకు ముగ్గురు కుమారులు కాగా, వారందరికీ వివాహాలు చేసింది. అయితే, ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తున్నారు. దీంతో, తల్లి పేరు మీద ఉన్న మూడెకరాల భూమి, బంగారం తీసుకున్నారని నర్సవ్వ ఆవేదన వ్యక్తం చేస్తుంది. జీవనోపాధి కోసం వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న కుమారులు ఒంటరిగా వదిలేయడంతో భిక్షాటన చేస్తూ శేష జీవితాన్ని గడుపుతుంది. తనకు న్యాయం అందించాలని, కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడుతుంది.
రాజేష్, కృష్ణ.
చిన్నోడు. ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
2, 3.
3 ఎకరాల భూమి ఉండే.
3.
వీళ్ళు నువ్వు ఇల్లు కూడా కొలగొట్టారా? నీకే
కూడగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బోపెడతాలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగారు తప్పు చెక్క పడుకుంటాను. మా నాన్నని కూడా
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా?
ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్లో కేసు.